టాలీవుడ్, బాలీవుడ్లో తన నటనతో ఆకట్టుకుంటున్న మృణాల్ ఠాకూర్ తన వ్యక్తిగత జీవితంపై వస్తున్న పుకార్లపై స్పందించింది. ధనుష్, శ్రేయస్ అయ్యర్లతో డేటింగ్ చేస్తున్నట్లు వస్తున్న వార్తలపై ఆమె రియాక్షన్ ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది. ఆమె ఏమన్నదో చూద్దాం. మృణాల్ ఠాకూర్ డేటింగ్పై కొన్నాళ్లుగా వార్తలు వస్తున్న విషయానికి తెలుసు కదా. కొన్నాళ్లు ధనుష్ అని, మరికొన్నాళ్లు శ్రేయస్ అయ్యర్ అని అన్నారు. తాజాగా ఈ పుకార్లపై మృణాల్ స్పందించింది. ఆమె ఏమన్నదో చూడండి. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు తన నటనతో ఆకట్టుకుంటున్న మృణాల్ ఠాకూర్ ఇటీవల తన వ్యక్తిగత జీవితం కారణంగా వార్తల్లో నిలుస్తోంది. కొద్ది రోజుల క్రితం నటుడు ధనుష్తో, తాజాగా స్టార్ క్రికెటర్ శ్రేయస్ అయ్యర్తో ఆమె డేటింగ్ చేస్తోందంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో తనపై వస్తున్న ఈ ఊహాగానాలకు మృణాల్ తనదైన శైలిలో చాలా కూల్గా సమాధానం ఇచ్చింది. మృణాల్ ఠాకూర్ రియాక్షన్ ఇదే: వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు. మేము నవ్వుకుంటాం. పుకార్లు అనేవి ఫ్రీ పీఆర్ లాంటివి. నాకు ఫ్రీగా వచ్చేవి అంటే చాలా ఇష్టం అని మృణాల్ అనడం విశేషం. ఆమె ఏ పుకారు గురించి మాట్లాడుతోందో స్పష్టంగా చెప్పకపోయినప్పటికీ, ఇటీవల తన డేటింగ్ గురించి వస్తున్న వార్తలకు ఇదే ఆమె సమాధానం అని నెటిజన్లు భావిస్తున్నారు. శ్రేయస్ అయ్యర్తో డేటింగ్. దీనికి ముందు ఆగస్టులో జరిగిన సన్ ఆఫ్ సర్దార్ రెండు ప్రీమియర్ ఈవెంట్లో మృణాల్, నటుడు ధనుష్ కలిసి కనిపించడంతో వారిద్దరి మధ్య ఏదో ఉందనే పుకార్లు వచ్చాయి. ధనుష్ సోదరీమణులను మృణాల్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం, ధనుష్ తేరే ఇష్క్ మే సినిమా ప్రమోషన్ కోసం వారణాసి వెళ్లినప్పుడు పెట్టిన ఫోటోలకు మృణాల్ కామెంట్ చేయడం ఈ ఊహాగానాలకు ఆజ్యం పోశాయి. ప్రస్తుతం ఆమె దో దీవానే షెహర్ మే అనే సినిమాలో నటిస్తోంది. సంజయ్ లీలా భన్సాలీ నిర్మిస్తున్న ఈ మూవీకి రవి ఉద్యావర్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇందులో సిద్ధాంత్ చతుర్వేది హీరోగా నటిస్తున్నాడు. ఈ రొమాంటిక్ సినిమా ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరున థియేటర్లలో విడుదల కానుంది. మృణాల్ ఠాకూర్ తన డేటింగ్ రూమర్లను కూల్గా తీసుకుంటూ వాటిని ఫ్రీ పీఆర్ అని పేర్కొంది. ఈ స్పందనతో ఆమె అభిమానులు మరింత సంతోషించారు. ప్రస్తుతం ఆమె సినిమాలతో బిజీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.